Hi, welcome to my channel. ఈరోజైతే మనం చూస్తున్నాం కదా న్యూస్లలో, కుక్క కాటు వల్ల ర్యాబీస్ సోకి చిన్నపిల్లల కాంచి మొదలు పెడితే యువకుల వరకు, అంటే చదువుకున్న యువత కూడా ఈ వ్యాధిన పడి మరణిస్తున్న న్యూస్లు అయితే ఈ మధ్యలో మనం చాలా చూస్తున్నాం. అయితే దీని గురించి నేను నాకు తెలిసిన స్టడీ ప్రకారం అయితే మీకు నేను ఈ విషయాలు కొన్ని చెప్తాను. మీరందరూ కొంచెం జాగ్రత్తగా వినాలి. ఎన్నో వీడియోలు చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి ఎన్నో వీడియోలు చూస్తున్నారు. మాలాంటి ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన మాలాంటి క్రియేటర్ల వీడియోలు కూడా దయచేసి చూడండి. ఎందుకంటే అల్లటప్పాల ఒకవేళ వీడియోలు ఉంటే మీరు కామెంట్ చేసి మీ ఇష్టం వచ్చినట్టు అనొచ్చు. ఒకవేళ ఇందులో మంచి మ్యాటర్ ఉంటే మీరు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే మీరు కూడా చూస్తేనే కదా వీడియో తెలిసేది. ఏదేదో చూస్తుంటారు, ఎన్నో వీడియోలు చూస్తుంటారు, అన్నీ చూడాలి. వాటితో పాటు మా వీడియోలు కూడా కొంచెం మీరు ఆదరించాలి అయితే నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి వీడియో చూడండి. నచ్చకపోతే మీరు కామెంట్లో తిట్టే హక్కు కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే మీ డేటా వేస్ట్ చేసినందుకు, మీ సమయం, విలువైన సమయం వృధా చేసినందుకు అనే అధికారం హక్కు మీకు ఉంటుంది. కాబట్టి ఈ మ్యాటర్ అయితే చూడండి. అయితే చాలా వరకు అయితే ఈ మధ్యలో న్యూస్లు వస్తున్నాయి కదా, ర్యాబిస్ వల్ల చిన్నపిల్లల కాంచి కొంతమంది కుక్క కరవకుండా వచ్చిందని, కొంతమందికి ఏమో అనుమానాలతోటి ఇలా చాలా సందర్భాల్లో చాలామంది చనిపోవడం మనం చూస్తున్నాం. అయితే ఇందులో మొదటగా వచ్చేసి అయితే మన కాడ నిర్లక్ష్యం అవుతుంది. రెండోది వచ్చేసి డాక్టర్లది కూడా కొంచెం నిర్లక్ష్యం ఉంది. ఎందుకు డాక్టర్ల నిర్లక్ష్యం అంటున్నా అంటే, మనం కొంచెం గీరినా కొంచెం కాటేసినా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, ఇది ఇంటి కుక్కే కదా, అది పైన పైన గాయమైంది, రక్తం అయితే రాలే కదా, కొంచెం గీత పడ్డది కదా, ఏం కాదు పోరి అంటారు. ఏమన్నా డాక్టర్ చెప్పిండు కదా అనేసి కొంతమంది చాలామంది అట్లా వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు కూడా ఒకరోజు అదే అనుభవం వచ్చింది. ఎందుకు లేదు సార్, మీరు ఖచ్చితంగా మీరు వేయండి, లేకపోతే నేను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదంటే అప్పుడు సరే నీ ఇష్టం అని వేసిర్రు. అది ఒకవేళ మనకు కరవకుండా వ్యాక్సిన్ వేసుకుంటే అయ్యే నష్టం ఏముండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. 6 నెలల వరకు మన బాడీలో అలాగే ఉంటుంది, దాంతో పెద్ద నష్టం అయితే లేదు. కానీ అనుమానాలతోటి అదేదో మనకు కరిచింది కదా ఏమైనా అయిద్దని అనుమానాలతోటి రోజు మానసికంగా కుంగిపోవడం కంటే మనకు వేసుకున్నాం కదా అని ఒకటి ఉండాలి. అదొక డాక్టర్ నిర్లక్ష్యం నేను చెప్పేది. మొదట వచ్చేది మన నిర్లక్ష్యం కూడా ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలు కూడా మన పిల్లలు మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే కుక్కల్ని సాదడం ఒకటి, ఆ చిన్న పిల్లలు తీసుకొస్తే ఆ పిల్లలు పట్టుకొని దాంతో ఆడుకోవడం, అది కరిచినా మనకు తెలియకపోవడం ఒకటి. అలాగే మనం ఇంట్లో పెంచుకోకుండా కూడా ఇంటి చుట్టుపక్కల ఎవరు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా కుక్కలు ఉంటాయి. ఆ పిల్లలు వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళినా కూడా కరిచే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం పిల్లలతోటి వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళ భాషలో ఇట్లా చెప్పాలి, ఇట్లా కుక్క కరిస్తే ఇట్లా చనిపోతారు. అయితే మన ఇంట్లో కాకుండా ఇంటి పక్కన వాళ్ళ కుక్కలు ఉన్నా కూడా వీళ్ళ పిల్లలు మనకు తెలియకుండా ఆడుకుంటుంటారు. అయితే వాళ్ళకు మనం చెప్పాలి, ఇలా కరిచి చనిపోతారు నాన్న, ఇట్లా ఇది అట్లా ఇది అని వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి. మనం వాళ్ళను భయపెట్టించి కసిరిచ్చి అని వాళ్ళకు కోపడ్డాం అనుకోండి, వాళ్ళకు ఏమైనా కరిచినా గీరినా వాళ్ళ బో డాడీ కొడతాడని మనకు చెప్పకుండా ఉంటారు. ఈ రెండు విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళకు మనం అర్థమయ్యేలాగా ప్రేమతో చెప్పాలి, ఇలా అవుతుంది అలా అవుతుంది అని వాళ్ళకు ఫ్రెండ్లీ లాగా చెప్పాలి. కోప్పడి మనం భయపెట్టించిన ఎందుకు పోయినా రా కరిస్తే చచ్చిపోదాం గట్టిగా అన్నాం అనుకోండి, అది వాళ్ళకి తెలియదు కదా ఆ వైరస్ వల్ల చనిపోతామని. దానికంటే ముందు మమ్మీ అయినా డాడీ అయినా కొడతారు ఈ విషయం చెప్తానే వాళ్ళు దాస్తారు, ఏం కాలేదు కదా నాకు ఈ కొంచెమే కదా అని వాళ్ళు అనుకుంటారు. ఎమ్మటే రియాక్ట్ అయ్యేది కాదు కాబట్టి అలా కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రేబిస్ వ్యాధి అనేది 9వ రోజు నుంచి 90 రోజు వరకు దాని లక్షణాలు అనేది ఇంప్రూవ్. 9వ రోజు నుంచి ఆ వైరస్ అనేది పిల్లలు పెట్టుకుంటా అది ఒక వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ స్ప్రెడ్ అయ్యి 90 రోజు వరకు మనకు అది బయటపడుతుంది. ఒక్కోసారి నెలకు కూడా పట్టవచ్చు. అయితే ఇందులో ఏమవుతుందంటే కుక్క కరిచిన తర్వాత మనం వ్యాక్సిన్ అనేది తీసుకుంటాం. అయితే కొంతమంది యువకులు ఏం చేస్తారంటే గ్రామాల్లో టీటీ తీసుకొని ఏం కాదులే అని వదిలేస్తారు, ఎవరితో కూడా చెప్పుకోరు. కొంతమంది లైట్ తీసుకుంటారు, కొంతమంది అసలు ఇదే నిర్లక్ష్యానికి అట్లా చేసి ప్రాణాల వరకు తెచ్చుకుంటారు. ఈ కుక్క కాటు వలన ఒకవేళ లక్షణాలు బయటపడితే 100కు 1000% బ్రతికే అవకాశం అయితే అసలు లేదు. దానికంటే ముందు వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది. ఏ జబ్బు వచ్చినా క్రిటికల్ ఐసీయూలో పెట్టి డబ్బులు ఖర్చు పెట్టినా బ్రతికే అవకాశం ఉంటుంది, కానీ ర్యాబిస్ అనేది అసలు ఖచ్చితంగా ఉండదు. అది అందరు దృష్టిలో పెట్టుకోవాలి. ఏ మాత్రం మన మీద దాడి చేసినా, పిల్లల మీద దాడి చేసినా కనబడితే మనంతా శరీరం మొత్తం చూసినా గాయాలు లేవు కదా, దాడి చేసింది కానీ ఇది వేరే గాయం గీరుకుపోయింది, కింద పడితే తాకింది కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. మొన్న కూడా ఒక అట్నే ఒక తల్లిదండ్రులు దాడి చేసినప్పుడు కాలువలో పడితే ఆ దెబ్బ తాకింది కదా కరవలేదు అనుకున్నారు. 2 నెలల తర్వాత చిన్నారి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఖచ్చితంగా పిల్లగాని తాకిందన్నా కూడా, ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ దగ్గరకు వచ్చి నాకిందన్నా కూడా మనం జాగ్రత్తగా పడాలి. ఇంకో విషయం ఏంటంటే గీరింది నాకిందా ఏం కాదు, కరితేనే విషయం ర్యాబిస్ వస్తుంది, నాకినా ఏం కాదంటారు. మనమైతే ఒక గుర్తు పెట్టుకోవాలి, కుక్క కాటు అనేది దాని పళ్ళల్లో విషం ఉండదు, దాని రక్తంలో ఉండదు, దాని లాలాజలంలో మాత్రమే ఉంటుంది. దాని లాలాజలంలో మనకి ఎక్కడ గాయాలైనా సరే గీరుకుపోయినా దాని మీద నాకినా కూడా మనకు ర్యాబిస్ అనేది వస్తుంది. అయితే చాలామంది అనుకోవచ్చు, అన్న మా కుక్క మీ ఇంట్లో సాదుకుంటాను, అది మేము మా కాళ్ళకు నాకుతూ ఉంటుంది, మా చేతులు నాకుతుంది, ఇక మూతులకు నాకుతుంది, ముక్కులకు నాకుతుంది, మా పిల్లలు దాంతో ఆడుకుంటారు, ఏం కాదు అన్న అని కొంతమంది అంటారు. అయితే కొన్నిటికి అన్ని కుక్కలకు ర్యాబిస్ అనే వైరస్ ఉంటుంది అనేది మనం చెప్పలేము. కొన్నిటి వాటికి ఉంటుంది, కొన్నిటికి ఉండదు. అది మనకు తెలియదు కదా దేనికి ఉందో లేదో అని. కొంతమంది నాటు మందులు కూడా వాడుతూ ఉంటారు గ్రామాలలో. నేను నాటు మందు వేసుకున్నా పథ్యం చేయాలి చేసినా ఏం కాదంటారు. నాటు మందు వాడిన వాళ్ళకు ర్యాబిస్ రాలేని మనం అనుకుంటాం, కానీ వస్తుంది. అయితే కొంతమందికి రాలేదు అంటే ఆ కుక్కకు ర్యాబిస్ లేదు కాబట్టి ఆ వ్యక్తికి రాలే, అందుకని నాటు వైద్యం అయింది నాకు మంచిగా ఉంది అనుకుంటారు. అది కాదు, ర్యాబిస్ ఉన్నదైతే ఆ నాటు వైద్యం కూడా పనిచేయదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నాటు వైద్యాన్ని అయితే నమ్ముకొని ఉండకూడదు, వ్యాక్సిన్ అది తీసుకోవాలి. అలాగే మనకు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అసలు కుక్కలను సాదుకోపోవడమే మంచిది. ఆ చిన్న చిన్న ఇంకోటి పెద్ద కుక్కల కంటే చిన్న కుక్కలకి ఎక్కువ వైరస్ అనేది ఉంటుంది. ఎక్కువ కుక్క కాటు ప్రమాదాలతో చిన్న కుక్క కరిస్తేనే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మనమైతే ఆ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాదుకోకుండా ఉంటేనే మంచిది. మనకి ఇంటికి కావాలి ఉండాలంటే సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, కానీ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం అలాంటివి చేయకూడదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే డాక్టర్లు కూడా మనకు కొంతమంది డాక్టర్లు వ్యాక్సిన్ వేసుకుంటే అంటారు కదా, మీరు ఏదైనా తినొచ్చు, ఆల్కహాల్ తాగొచ్చు, మీరు ఏ చికెన్ మటన్ అలాంటివి తినొచ్చు, ఏం కాదని డాక్టర్లు అంటారు. కొంతమంది డాక్టర్లు ఏమో లేదు అల్పాహారం తినాలి, పథ్యం చేయాలని కొంతమంది అంటారు. అయితే మనొకటి ఏంటంటే నర్సులు ఉంటారు కదా, మనకు ఇంజక్షన్ వేసేటప్పుడు మనకు వ్యాక్సిన్ వేసే నర్సులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనకు క్లారిటీ అనేది ఉంటుంది. కొంతమంది చెప్పకుండా మనం అడిగి మరీ చేసుకోవాలి. ఏంటంటే మనకు ఇప్పుడు ఏమైనా తినాలా ఏమైనా తినొద్దా అంటే ఒక నెల వరకు అయితే ఖచ్చితంగా మనం ఏం తినకూడదు. అంటే ఏంటంటే అన్నీ కాదు, చికెను, మటను, కావాల చేపలు, గుడ్లు, అలాంటి ఒకటి గుమ్మడి గింజలు అలాంటివి తినకూడదు. అవి ఎందుకు అంటే చెప్తా వినండి. మనకు కుక్క కరిచినప్పుడు ఆ వైరస్ అనేది శరీరం ద్వారా మన మెదడుకు, వెన్నుపూస నుండి మెదడు చేరుతుంది. అయితే ఆ వ్యాక్సిన్ మనం వేస్తాం. ఆ వ్యాక్సిన్ వేసినప్పుడు అది కూడా 4 డోసులు తీసుకోవాలి. ఒకటి డోసుకే శరీరం మొత్తం చేరదు. అందుకే మనం కరిచిన రోజు తీసుకుంటాం, మళ్ళీ 3 రోజుల తర్వాత మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ 15 రోజుల తర్వాత తీసుకుంటాం, మళ్ళీ అదే నెల కరిచిన రోజు 30 రోజుల తర్వాత తీసుకుంటాం. ఆ కొంచెం కొంచెం డోసే శరీరం మొత్తం మనకు కవచంలాగా శరీరానికి ఇస్తారు ఆ వ్యాక్సిన్. కాబట్టి కవచంలాగా మనకు అది చేరిపోతుంది. అయితే మనం మొదటి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చికెన్, మటన్ లాంటివి తీసుకుంటే ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియా, రేబిస్ అనే బ్యాక్టీరియాకు అది ఒక ఫుడ్ అన్నట్టు. అంటే మనం ఒకవేళ కామెర్లు అయితే తొందర ఎలాగా మనకి ఎక్కుతుంది, జ్వరం వస్తే కామెర్లు ఎలా అవుతాయో, మనం ఎలా ప్రాబ్లంలు ఉన్నప్పుడు అది తింటే డాక్టర్ ఎందుకు తినొద్దు అంటాడో, ఆ బ్యాక్టీరియాకు కూడా మనం తినే నాన్ వెజ్ తిన్నా, మనం నేను చెప్పిన ఈ కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, తింటే ఏమవుతుందంటే అది తొందర ఇంప్రూవ్ అవుతాయి అన్నట్టు. మన బ్యాక్టీరియా అనేది ఒకటి రోజుకి 1-2 కణాలు తయారయ్యేది. మనం చికెన్ మటన్ తినడం వల్ల వాటి సంతతి తొందర పెరుగుతుంది. తొందర పెరిగి ఏమవుతుందంటే తొందర మెదడుకు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కొంచెం చికెన్ మటన్ తినకుండా ఉంటాం. కాబట్టి మనం వేసిన రేబిస్ వ్యాక్సిన్ బాడీ మొత్తానికి చేరి ఎక్కడెక్కడ ఉందో దాన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి అది చేరేదాకా మనం దానికి బూస్ట్ అనేది లేకుండా చేయాలి. మనం చికెన్ మటన్ తింటే ఏమవుతుందంటే దానికి బూస్ట్ ఎనర్జీ పెరుగుతుంది, బ్యాక్టీరియా పెరిగి అది తొందర స్ప్రెడ్ అవుతుంది. వ్యాక్సిన్ కంటే తొందర మన మెదడు చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయాలి. అలాగే మద్యపానం ఎందుకు తీసుకోకూడదు అంటే మద్యపానం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం వేసుకున్న వ్యాక్సిన్కి వ్యతిరేకంగా పనిచేస్తుంది బాడీలో. అంటే మనం వ్యాక్సిన్ ఉంటాం కదా, దాంతో ఇమ్యూనిటీ అనేది బ్యాక్టీరియా తోటి ఫైటింగ్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం మద్యం తీసుకుంటే ఏమవుతుందంటే మన ఇమ్యూనిటీ అనేది వీక్ ఉంటుంది. వీక్ ఉండడం వల్ల మళ్ళీ బ్యాక్టీరియా పై చేయి సాధించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే చిన్నపిల్లలకు కుక్కలు దాడి చేసినప్పుడు చెవులకు, పెదాలకు కానీ, చెంపలకు కానీ, భుజాలకు, మెడలకు ఇలాంటి చోట కరిస్తే మాత్రం మనం ఆర్ఐజీ వ్యాక్సిన్ వేపియాలి. చాలామంది ప్రభుత్వ హాస్పిటల్లో జరిగేది ఏంటంటే నిర్లక్ష్యం. మనం వెళ్తాం, కుక్క కరిచింది అనగానే వ్యాక్సిన్ ఇస్తారు, అయిపోయింది కదా అని మనం వస్తాం. ఆ తర్వాత అది తొందర మన మెదడుకు చేరుతుంది. ఆ తర్వాత వ్యాక్సిన్ వేసినా కూడా ఉపయోగం ఉండదు. అందుకనే చాలామంది ఈ మధ్యలో మనం న్యూస్లో చూస్తుంటాం కదా, వ్యాక్సిన్ వేసుకున్నా కూడా కొంతమంది చనిపోయినట్టు న్యూస్లు వస్తుంటాయి కదా. దానికి కారణం ఏంటంటే ఆర్ఐజీ అనే వ్యాక్సిన్ ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏఆర్వి వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా డోసులు అనేది తీసుకోవాలి. ఈ రెండు తీసుకోవాలి. ఒకవేళ మనకు నడుము భాగం నుంచి కాళ్ళ వరకు అయితే ఒకటి ఏఆర్వి అయితే సరిపోతుంది. ఎందుకంటే బ్యాక్టీరియా అనేది మన శరీరానికి ఎంత దూరం ఉంది గాయం, దాని తర్వాత ఆ బ్యాక్టీరియా చేసే జర్నీ బట్టి మనం వ్యాక్సిన్ అనేది తీసుకోవాలి. చాలా చోట్ల హాస్పిటల్లో నిర్లక్ష్యంగా ఉంటుంది. ఏంటంటే కుక్క కరిచిందనగానే వేస్తారు కాబట్టి అని పట్టించుకోరు. మనం మన ఆరోగ్యం గురించి మన కండిషన్ అడిగి మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా నిర్లక్ష్యం ఉంది. ఇదైతే దృష్టిలో పెట్టుకొని ఉండాలి.
అయితే నేను ఒక విషయం చెప్పదలుచుకుంటానన్న, ఏంటంటే మన పిల్లలకు కూడా మనం జాగ్రత్త అనేది చిన్నప్పటి నుంచే నేర్పిస్తే ఏది విషపురుగు ఏది అనేది వాళ్ళకు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి ముందే. తేలు కానీ పాము కానీ, ఇప్పుడు కుక్కలు అంటామా, కుక్కలు లేకుండా చేయాలనుకుంటాం, కానీ ఆడితోటి సమస్య పరిష్కారం కాదు కాబట్టి పాములు ఉంటాయి, వాటిని లేకుండా చేయలేం, తేళ్ళు ఉంటాయి. కాబట్టి పిల్లలకు ఏ ప్రమాదం వస్తువు అనేది మనం వాళ్ళకు వాళ్ళ భాషలో వాళ్ళు తెలిసేటట్టు వాళ్ళకు, వాళ్ళు ఎట్లైనా సెల్లులు చూస్తూ ఉంటారు కదా, దాంట్లో వీడియోలు చూపెట్టి ఇది ప్రమాదం ఏంటంటే వాళ్ళు మన ఇంటి పరిసర ప్రాంతాలు వచ్చినా కూడా వాళ్ళు మనకు ఎమ్మటే అలర్ట్ చేస్తారు, ఒక పాము వచ్చింది, తేలు వచ్చింది. అందుకనే మనం కార్టూన్ చూస్తారు కదా పిల్లలు, దాంతోపాటు ఇవి కూడా మనం చూపెట్టాలి. కుక్కలకు చెవులకు ముట్టుకుంటా తోకల మీద తొక్కడం ఇలాంటి చిలిపి చిలిపి పనులు చేస్తుంటారు పిల్లలు. అవి చేయడం వల్ల కూడా కరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు జాగ్రత్త చెప్పాలి మనం. చెవులు ముట్టుకోకూడదు, వాటిని తన్నకూడదు, రాయితోటి ఇసిరేయకూడదు, తోకలు తొక్కకూడదు. వాటి కోపం వచ్చే ఏరియా అన్నట్టు అవి. అందుకని కుక్కలకు మనం ఎంత మంచిగా చేసుకుంటామో వాటి కోపం వస్తే అంతే తీవ్రంగా ఉంటుంది. కాబట్టి పిల్లలకు వాళ్ళకి అర్థమయ్యేలా మనం చెప్పాలి. ఎలాగో ఒకవేళ కోపడకుండా వాళ్ళకి చెప్పాలి. కుక్క కరిచిన ఇలా చేయాలని ఇలా చెప్తే వాళ్ళు కూడా మనకు చెప్పేస్తారు. అస్సలు భయపెట్టియొద్దు. మనం వాళ్ళని భయపెట్టించడం అంటే అలా ఆ విషయం వాళ్ళు దాచేస్తారు. కాబట్టి మనం ఇదొకటి చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్లో వ్యాక్సిన్ అందుబాటులో లేకపోతే డబ్బులు పోయినా పర్లేదు, బయట నుండి అయినా తెప్పించుకొనైనా వ్యాక్సిన్ డోసులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. చిన్నపిల్లల విషయంలో ఒకవేళ ఈ తల భాగం నుంచి భుజం వరకు ఎక్కడైనా సరే RIW అనే ఖచ్చితంగా వ్యాక్సిన్ అయితే తీసుకోవాలి. ఆ దాంట్లో మాత్రం మనం అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఇంకా ఏమైనా టాపిక్ నేను మర్చిపోతే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్లు చెప్పొచ్చు, కొంతమంది షార్ట్కట్లో చెప్పొచ్చు, నేను నా అనుభవంతో చెప్తున్నాను. ఇందులో ఏమైనా మీకు నచ్చకపోతే మీరు కామెంట్లో మీ ఇష్టం. దయచేసి ఇక్కడ ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకైతే ధన్యవాదాలు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే 5000 మంది సబ్స్క్రైబర్లు ఒక అడుగు దూరంలో ఉన్నాము. అంతా మీ ఆదరణ వల్ల. మీ ఆదరణ నేనైతే అసలు మర్చిపోను. రైతు బిడ్డగా నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నిజమైన రైతులు ఎవరు అనేది మీరు చూసి మీకు మాకు మద్దతు ఇస్తారని సపోర్ట్ తోటి మేము కూడా వ్యవసాయంతో పాటు సోషల్ మీడియాలో కూడా అందరితో పరిచయం చేసుకోవాలి, దగ్గర ఉండాలంటే మా ప్రయత్నం చేస్తున్నాం. మా అలాంటి రైతులకు మీరు అందరూ సపోర్ట్ చేయాలి. అన్ని వీడియోలతో పాటు మమ్మల్ని కూడా ఆదరించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయంలో అయితే ఈ మధ్యలో జరుగుతున్న రేబిస్ వ్యాక్సిన్ గురించి, మా గ్రామంలో నాటు వైద్యాల గురించి, అలాగే జరుగుతున్న పరిణామాలు అన్నీ నేను స్టడీ చేసి మరి తెలుసుకున్నాను. మీరు కూడా గూగుల్లో చూడండి, ఇదే ఉంటుంది. ఒకవేళ చదువుకున్న వాళ్ళు కొంతమంది గూగుల్లో చూస్తారు, తెలియని వారికైనా మీ గ్రామాల్లో ఎవరైనా ఉన్నా కూడా ఎవరైనా తెలియక నిర్లక్ష్యం ఉన్న వారికి వీడియో చూపెడితే వాళ్ళకు కొంచెం భయం అనేది వచ్చి ఎప్పుడైనా నిర్లక్ష్యం చేయరు. ఈ వీడియో ఎవరికైనా అవసరం వస్తుందనుకుంటే తప్పకుండా షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. నా వీడియో మాత్రం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. దయచేసి నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్. జై జవాన్, జై కిసాన్.